కోటా ప్రయోజనాలు పొంది జీవితంలో ఉన్నత స్థానాలకు చేరిన వారికి రిజర్వేషన్లు మినహాయించాలా వద్దా అనేది కార్యనిర్వాహక శాసన వ్యవస్థల చేతుల్లో ఉంటుందని సుప్రీంకోర్టు తెలిపింది. ఎస్సీ ఉపవర్గీకరణకు ఆమోదముద్ర వేస్తూ గతేడాది ఆగస్టులో ఏడుగురు సభ్యుల విస్తృత రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన తీర్పుపై దాఖలైన పిటిషన్పై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. గత డెబ్బై ఐదేళ్లను పరిగణలోకి తీసుకుని రిజర్వేషన్లతో ఉన్నత స్థానానికి చేరుకున్న వారిని కోటా పరిధి నుంచి తొలగించాలనే అభిప్రాయాన్ని తెలియజేశామని విచారణ జరిపిన Justice B R Gavai, Justice Augustine George వ్యాఖ్యానించారు. ఆ విషయంపై నిర్ణయం తీసుకోవాల్సిన బాధ్యత కార్యనిర్వాహక శాసన వ్యవస్థలపైనే ఉందన్నారు. నాటి తీర్పును ప్రస్తావిస్తూ క్రిమీ లేయర్ గుర్తించే విధానమేంటో తెలపాలని పిటిషనర్ తరపు న్యాయవాది సుప్రీంకోర్టును కోరారు. అయితే ఉపవర్గీకరణను అనుమతించాలన్నదే తమ అభిప్రాయమని జస్టిస్ గవాయ్ పేర్కొన్నారు. ఈ అంశంపై సంబంధిత అధికార యంత్రాంగాన్నే సంప్రదిస్తామన్న పిటిషనర్ పిటిషన్ను వెనక్కి తీసుకునేందుకు అనుమతించాలని కోరగా ధర్మాసనం అందుకు అంగీకరించింది.